శ్రీకాకుళం అరసవల్లి సెగిడి వీధిలో శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారాముల వారి కళ్యాణమని అంగరంగ వైభవంగా వేద మంత్రాల మధ్య భక్తులకు కనువిందుగా శ్రీ సీతారాముల వారి కళ్యాణం జరిగింది.
సుమూర్తే సావధాన, సులగ్నే సావధాన, శ్రీ లక్ష్మీనారాయణ సావధాన. కాళిందీ కనకాంబుజం కలశదం కాశీ కుశం కౌస్తుభం కాసం కోకిల కూజితం కువలయం కౌమోదకం కుంకుమం కౌమారీ కలహంస కూజిత వరం కైలాస శైలోద్భవం కేయూరం కమలాపతిం కమలజం కుర్వంతు వాం మంగళం. సుమూర్తే సావధాన, సులగ్నే సావధాన, శ్రీ లక్ష్మీనారాయణ సావధాన. మాంగళ్యధారణం చూడండి, మాంగళ్యధారణం జరుగుతుంది. ఆ మాంగళ్యధారణని చూపెడుతున్నారు. అందరూ చూసి నమస్కారం చేయండి. అదిగో సువర్ణ, అదిగో చూడండి, అందరూ చూసి నమస్కారం చేయండి. అలాగే కళ్యాణ రామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవానికి నుంచి అగో చూడండి, అందరూ చూసి నమస్కారం చేయండి. జై శ్రీరామచంద్రమూర్తికి, కళ్యాణ రామచంద్రమూర్తికి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామివారు అమ్మవారికి మాంగళ్య ధారణ చేస్తున్నారండి. దేవతా కళ్యాణం ఎంతో విశిష్టమైనటువంటిది. అటువంటి మాంగళ్య ధారణ ఇప్పుడు జరుగుతోంది. ఆ మంగళసూత్రాన్ని అందరూ కూడా చూసి నమస్కారం చేయండి. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
నిర్ధారణ ముహూర్తస్తు ముహూర్తాస్తు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతేంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రస్తాగ్నిశ్చ రాష్ట్రం ధ్రువం.
అయం ముహూర్తస్తు ముహూర్తాస్తు.
జై కళ్యాణ రామచంద్రమూర్తికి, కళ్యాణ రామ.
అస్తు.